ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఎక్కువ సమయం లేదు తల్లి, ఈ ఉగాది గడియలు ముగిసే లోపు నువ్వు తెలుసుకుని తీరాలి. ఉగాది గడియలు ఒక్కసారి ముగిశాయి అంటే ఇక ఈ సాయి నీకు కనిపించడు. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇప్పటికే చాలా కాలంగా చాలా రోజుల నుంచి ప్రతిరోజు రాత్రి నీ ఇంటికి నేను వస్తూనే ఉన్నాను. నీకు ఏదో చెప్పాలని, నీతో ఏదో మాట్లాడాలని, నిన్ను ఏదో అడగాలని, నీ గురించిన ఒక రహస్యం నీకు చెప్పాలని. నువ్వు మాత్రం నిర్లక్ష్యం చేస్తున్నావు, అస్సలు గుర్తించటం లేదు, ఈ సాయి రాకను గుర్తించటం లేదు బిడ్డ. ఇంకా ఎక్కువ రోజులు రాలేను తల్లి, ఎందుకంటే చాలా కాలంగా నీకోసం ప్రతిరోజు వచ్చి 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 విసిగిపోయాను. ఈరోజు గుర్తిస్తావు, రేపు గుర్తిస్తావు అని చాలా ఎదురు చూశాను. ఉగాది గడియలు ముగిశాయి అంటే ఒక్క నిమిషం కూడా ఇక నేను నీకు కనిపించను బిడ్డ. జాగ్రత్త, నువ్వు ఏం చేసినా కూడా ఈ ఉగాది గడియలో ముగిసే లోపే నువ్వు చెయ్యాలి. నీకు నేను ఏం చెప్పాలి అనుకుంటున్నాను, నీతో ఏం మాట్లాడాలి అనుకుంటున్నాను, నీకు ఏది ఇవ్వాలి అనుకుంటున్నాను, ప్రతి ఒక్కటి కూడా తెలుసుకుని తీరాలి. ఎందుకంటే నీ జీవితానికి సంబంధించిన చాలా చాలా ముఖ్యమైన విషయాలు ఈరోజు చెప్పబోతున్నాను. అంతేకాదు, ఈ ఉగాది తర్వాత నీ జీవితంలో వచ్చే మార్పుల గురించి, పెను మార్పుల గురించి, అన్నింటి గురించి కూడా చెప్పబోతున్నాను. జాగ్రత్తగా నీ సాయి ఏం చెప్తున్నాడు అన్నది తెలుసుకో బిడ్డ. నీ తండ్రి మీద ఏ మాత్రం నమ్మకం, గౌరవం ఉంటే నువ్వు తప్పక తెలుసుకుంటావు అంటూ బాబాగారు ఈరోజైతే పదే పదే హెచ్చరిస్తున్నారండి. ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారు. ఎందుకు ఇలా బాబాగారు ఇలా అంటున్నారు? బాబాగారి మాటల వెనుకున్న అర్థమేంటి, పరమార్థం ఏంటి? ఖచ్చితంగా ఇది ఒక అర్థం ఉంది. నిజానికి నేను ప్రతిరోజు కూడా మీ ఇంటికి వస్తున్నా గుర్తించట్లేదు అంటే గుర్తించలేదేమో మరి. ఎందుకంటే మనము ఉన్న ఈ బిజీ లైఫ్లో ఏం చెయ్యాలి, ఈరోజు ఏం చెయ్యాలి, ఈ వర్క్ ఫినిష్ చేయాలి, ఇంత సంపాదించాలి, అంత సంపాదించాలి, ఇంత కూడబెట్టాలి, ఇంత అచీవ్ చేయాలి, ఇవే ఆలోచనలు ఉంటాయి. కానీ మన దగ్గరికి సాక్షాత్తు భగవంతుడే వచ్చి నిలుచుకున్నా కూడా కనిపెట్టలేని స్థితికి వచ్చేస మైండ్ అంత గజిబిజిగా ఉంది, మనసు కూడా అంత ఆందోళనకి గురి అవుతూ ఉంది. ఏది కనిపెట్టలేని, గుర్తించలేని స్థితిలో ఉన్నాం. నిజంగా బాబాగారు ఎలా అంటున్నారంటే ఖచ్చితంగా విని తీరాల్సిందే. బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వారు ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు ఏం చెప్తున్నారో విని తీరాలి. ఎందుకంటే బాబాగారు ఎలాంటి సందేశాలను ఇచ్చినా, సూచనలను ఇచ్చినా మన కోసమే. ఒక్కసారి మనం బాబాగారి సందేశాలు వింటూ, మాటలు వింటూ, బాబాగారి అడుగు జాడల్లోకి అలా నడుచుకుంటూ వెళ్ళిపోయాము అంటే బాబాగారి గొడుగు నీడ కిందకు ఒక్కసారి చేరుకున్నాము అంటే ఇక ఏ కష్టము మనల్ని ఏమీ చెయ్యలేదు. ఇక మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. వీరి దగ్గర జరగనే జరగదు, లేనే లేదు అన్న మాటకు తావే ఉండదండి. ఎందుకంటే యాభై ఏళ్ల అనుభవం ఉన్న దైవశక్తి కలిగినటువంటి గురూజీ. అయినా ఎవరికి ఎలాంటి మొండి సమస్యకి పరిష్కారం ఇచ్చినా కూడా హండ్రెడ్కి hundred and ten percent success అవుతున్నారు. ఇంతవరకు ఆయన దగ్గరికి వెళ్ళిన వాళ్ళు మాకు జరగలేదు అన్న మాటే లేదు, ఖచ్చితంగా జరుగుతుంది. అంత పవర్ఫుల్ అయినటువంటి గురూజీ. మీరు ఎక్కడికో వెళ్ళాలి, మేము అంత దూరం వెళ్ళలేము అని అనుకునే వాళ్ళు కూడా అస్సలు టెన్షన్ పడక్కర్లేదు. మీరు ఇంట్లోనే కాలు మీద కాలు వేసుకుని కూర్చొని ఒక్క ఫోన్ కాల్తో మీ సమస్యలన్నింటికీ కూడా మీరు పరిష్కారం పొందుకోవచ్చు మీరు. ఇక వీరి mobile number eight one eight eight six zero double three six five seven. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా ఫోన్ ద్వారానే పరిష్కరించి చేస్తారు గురూజీ శివరామరాజు గారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, అలాగే ఎవరికి చెప్పుకోలేని గుప్త సమస్యలు, పర్సనల్ సమస్యలు కొన్ని ఉంటాయి. వాటన్నింటికీ కూడా చక్కగా సొల్యూషన్ ఇస్తున్నారు. మీ వివరాలని చాలా గోప్యంగా, గుప్తంగా ఉంచుతారు. ఇక మీకు కనుక ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఎందుకంటే మీ లైక్ అన్నది నాకు చాలా చాలా అమూల్యం కాబట్టి. ఇక బాబా గారు అయితే ఈరోజు ఎలా అంటున్నారండి, బిడ్డా ఇంకా ఓపిక లేదమ్మా, చాలా అలసిపోయాను తల్లి, చాలా కాలంగా నీ ఇంటికి ప్రతిరోజు రాత్రి వస్తూనే ఉన్నాను, కానీ నువ్వు మాత్రం నా రాకను గుర్తించటం లేదు కదమ్మా, నిర్లక్ష్యం చేస్తున్నావు కదా తల్లి. ఉగాది గడియలు ముగిసాయి అంటే ఇక రాలేనమ్మా నేను. ఆలోపు నా రాకను గుర్తించావు అంటే నీ జీవితానికి, నీ భవిష్యత్తుకి సంబంధించిన కొన్ని సూచనలను, సలహాలను ఇవ్వాలి, కొన్ని రహస్యాలను చెప్పాలి, నీకు కొన్ని ఇవ్వాలి, నిన్ను కొన్ని నేను అడగాలి. అవన్నీ జరగాలి అంటే ఈ ఉగాది గడియలు ముగిసే లోపు నా రాకను గుర్తించు తల్లి అంటూ బాబాగారైతే ఇలా అంటున్నారండి. బిడ్డా, ఎంత గజిబిజిగా ఉంది జీవితం అంటే, ఎంత అస్తవ్యస్తంగా ఉంది అంటే, సరిగ్గా తిండి తినటం లేదు, నువ్వు నిద్రపోవటం లేదు, నీ జీవితంలో ఏం జరుగుతుందో కూడా నీకు అర్థం కావటం లేదు, అంత ఇదిగా తయారైపోయావు బిడ్డ. ఇంత నిర్లక్ష్యం ఉంటే, నీ మీద నీకు శ్రద్ధ లేకపోతే ఎలా తల్లి? నువ్వు చేస్తున్న చిన్న చిన్న తప్పులు కానీ పొరపాట్లు కానీ నీకు ఎలా అర్థమవుతాయి? నీ మనసు ప్రశాంతంగా ఉంచుకున్నప్పుడే కదా నువ్వు చేసే తప్పులేంటి, ఒప్పులేంటి, మంచేంటి, చెడేంటి, నీ జీవితంలోకి ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరు ఎలాంటి వారు, దైవానుగ్రహం నీ మీద ఉందా లేదా, ఇలాంటివన్నీ తెలియాలి అంటే కాసేపైనా ఆ మనసుని, మెదడుని ప్రశాంతంగా ఉంచుకోవాలి కదా బిడ్డ. ఎన్ని రోజులైంది, ఎంతకాలమైంది నువ్వు అలా ప్రశాంతంగా ఉండి? అందుకే ఆ ప్రశాంతత లేని జీవితం గడుపుతున్నావు కాబట్టే నీ సాయి రాకను కూడా నువ్వు గమనించలేకపోతున్నావు కదా. వద్దు బిడ్డ, నీకోసం కొంచెం సమయాన్ని కేటాయించుకో. నీ జీవితంలో ఏది జరుగుతుందో ఒక్కసారి నువ్వు తిరిగి చూసుకో. అప్పుడు నీ తప్పు ఒప్పులు కూడా అర్థమవుతాయి. పొరపాట్లు ఏమన్నుంటే చక్కదిద్దుకోవచ్చు. ఇక సాయి నీకు అందించబోతున్న ఆ వార్త ఏంటి, సాయి నీ నుంచి ఏం కోరుకోబోతున్నాడో, ఏం చెప్పబోతున్నాడో ప్రతి ఒక్కటి కూడా తెలుసుకో బిడ్డ. ముందుగా అయితే నేను ఎంత కాలంగా నీ ఇంటికి వస్తున్నానో తెలుసా? నా బిడ్డ ఈరోజు గుర్తిస్తాడు, రేపు గుర్తిస్తాడు నా రాకని అని ఏదో అడగాలని వస్తున్నాను, ఏదైనా ఇవ్వాలి అనుకుంటున్నాను. అదేంటి వెంటనే ఇప్పుడే తెలుసుకో బిడ్డ. ఇప్పటిదాకా నువ్వు గమనించే ఉంటావు, చాలాసార్లు చాలా విధాలుగా నీకు ఏదో ఒక పనిలో ఎంతో నష్టపోతూనే ఉన్నావు. కానీ చివరి దశలో వచ్చేటప్పటికీ నువ్వు ఏదో ఒక మార్గం ఎంచుకొని మరింత నష్టపోకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటున్నావు. అది ఎవరి వల్ల అంటే నీ సాయి వల్లే, నీ సాయి అనుగ్రహం ఉండటం వల్లే అని ఈ విధంగా నీకు జరుగుతోంది. అయితే నీ సాయి నిన్ను ఒకటి అడుగుతాడు బిడ్డ, అది ఇస్తావా, ఇవ్వగలవా? అంతేకాదు నీకు ఏదో ఇవ్వాలి అనుకుంటున్నాను, అదేంటో వెంటనే ఇప్పుడే తెలుసుకో బిడ్డ. ఇప్పటిదాకా నీకు జరిగిన మంచి చెడులు కూడా ఒక్కసారి నువ్వు బేరీజు వేసుకో. నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు అర్థమైపోతూ ఉంటుంది. కొన్నిసార్లు ఎంతో నష్టపోయే సందర్భంలో కూడా ఆఖరిసారిగా ఆ నష్టం నుంచి బయటపడతావు. అది ఎందువల్ల అంటే నీ సాయి అనుగ్రహం నీ మీద మెండుగా ఉండటం వల్లే ఈ విధంగా నీకు జరుగుతోంది. అయితే ఈ సాయి నిన్ను ఒకటి అడుగుతాడు బిడ్డ, ఖచ్చితంగా ఇవ్వు. ఆ పని చేస్తే నీకు ఎన్నో రకాలుగా ఏదో ఒక విధంగా సహాయపడుతూనే ఉంటాడు. నిన్ను కరుణించాలని చెప్పి చూస్తున్నాడు. అయితే ప్రతిరోజు నీ ఇంటికి నీ సాయి వస్తున్నాడు, నీ ఇంటిని కాపాడుతూనే ఉన్నాడు. మరి అప్పుడు నువ్వు ఏం చెయ్యాలి? ఇలా ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా ఇప్పుడు నువ్వు అర్థం చేసుకో. ప్రతిరోజు అర్ధరాత్రి పూట నువ్వు పడుకున్న తర్వాత నీ సాయి నీ ఇంటికి వస్తున్నాడు. నీ ఇంటి చుట్టుపక్కల పరిశీలిస్తూ తను ఎంతో చక్కగా దర్శనమిస్తున్నాడు. అయితే నీకు చాలా రోజుల నుంచి ఈ విషయం తెలియక నువ్వు ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉన్నావు. ఇక దీంతో పాటు ఇద్దరు మనుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు నీ జీవితంలో ప్రతి ఒక్క పనిని చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్నారు. నీ జీవితంలో ఎంతో కొత్త నష్టానికి కారణమవుతున్నారు వీళ్ళిద్దరే. వాళ్ళ పేర్లు ఏ ఎలాంటి అక్షరంతో మొదలవుతాయి అని కూడా ఈరోజు నీకు నేను చెప్పబోతున్నాను. ఆ ఇద్దరు వ్యక్తులు ఎలాంటి అక్షరంతో వారి పేరు మొదలవుతుందో కూడా నీకు చెప్తాను. అది కూడా నేను ఈరోజు క్లియర్గా చెప్పబోతున్న వారితో జాగ్రత్తగా ఉండు. నువ్వు ఇద్దరు మనుషులతో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది బిడ్డ. నీ జీవితం కంప్లీట్గా పాడు చేసేది మాత్రం వీరిద్దరే. అయితే వీళ్లకు ఎంత చనువుగా రావటానికి కారణం కూడా నువ్వే. ఎందుకంటే వీరిని మరింతగా నమ్మేస్తూ ఉంటావు. ఎంత నమ్ముతావంటే నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని వారితో అన్నీ కూడా చెప్తూ ఉంటావు. ప్రతి ఒక్కటి కూడా పూసగుచ్చినట్టు చెప్తూనే ఉంటావు. వీళ్లతో ఇంతకు ముందు కూడా చాలా విధాలుగా నష్టపోయి ఉన్నావు. అయినా కూడా నువ్వు జాగ్రత్త పడకుండా వెళ్ళి కాస్త వాళ్ళ దగ్గర మాయమాటలు చెప్పగానే, వాళ్ళు కాస్త ఏడవగానే వెంటనే మళ్ళీ నువ్వు వీరిని నమ్మటం మొదలు పెట్టేస్తున్నావు. దాని మూలంగా నిన్ను మళ్ళీ మళ్ళీ మోసం చెయ్యటానికి వీరికి అవకాశం నువ్వే ఇస్తున్నావు. ఇప్పటిదాకా కూడా నువ్వు ఎంతో కష్టపడి ఉన్నావు, ఎంతో శ్రమదానం చేశావు. నువ్వు ఎంత కష్టపడి ఎంత ముందుకు వెళ్ళాలని చూసినా కూడా వెళ్ళేటప్పటికీ ప్రతి ఒక్క పని ఏదైతే ఉందో అది నష్టానికి దారి చూపిస్తుంది. దానికి కారణం కూడా వీళ్ళిద్దరే తల్లి. వీళ్ళు ఎవరో కాదు, బయట వాళ్ళు అంతకన్నా కాదు. బయట వాళ్ళకి నీ గురించి అంత తెలీదు. నీకు ఎక్కువగా తెలిసిన వాళ్ళు నీ ఇంటి పనులు చేస్తూ ఉంటారు. నువ్వు నవ్వుతున్నా, నువ్వు ఏదైనా కొత్త వస్తువులు కొన్నా, నువ్వు కాస్త అభివృద్ధిలోకి వస్తే చాలు వీళ్ళు కళ్ళల్లో నిప్పులు పోసుకుంటూ ఉంటారు. ఏదో ఒక విధంగా నిన్ను కించపరచాలని చెప్పి, నిన్ను నువ్వు బాధలో ఉంటే చూసి నవ్వాలని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడూ కూడా నీ చుట్టుపక్కనే ఉంటారు. కానీ వీళ్ళ గురించి నీకు అవగాహన లేకపోవటంతో నువ్వు మరింతగా వీరిని నమ్మేసి ప్రత్యేక విషయాలకి ఒక చిన్న విషయాన్ని నువ్వు ఇట్టే తెలియపరుస్తూ ఉన్నావు. దానిని అవకాశంగా తీసుకుని ప్రతి ఒక్కటి నీకు వాళ్ళు రివర్స్ ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళు ఎంతగా ప్లాన్స్ వేసినా సక్సెస్ అవుతున్నారు. కాబట్టి నువ్వు ఎప్పుడూ కూడా ఏ పని చెయ్యాలన్నా, నువ్వు ఏ నిర్ణయం తీసుకోవాలన్నా నువ్వు మాత్రం ఎప్పుడూ కూడా ఎవరితో దీని గురించి మాట్లాడుకో. ఆ పని జరిగిన తర్వాతే వేరే వాళ్లకు తెలియజెయ్యి, అంతేకాని ముందుగా చెప్పకు. అయితే మొట్టమొదటి అక్షరం కలిగిన పేరు ఏంటి అంటే స. స అనే అక్షరం పేరు ఎవరైతే ఉంటుందో వాళ్ళు ఎప్పుడు చూసినా కూడా ఎక్కువ శాతం అసూయతో ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా బయటకి వేరే వాళ్లకు ఎంతో సానుభూతి చూపిస్తున్నట్టు ఉంటారు. కానీ వాళ్ళు చేయాల్సిన పనులన్నీ కూడా చాలా సైలెంట్గా చేసుకుంటూ పోతున్నారు. వీళ్ళు ఎప్పుడు కూడా నీతో కలిసి ఉన్నట్లుగానే కనిపిస్తారు. ఎప్పటికప్పుడు వాళ్ళ దారిని వేరుగానే చేసుకుంటూ ఉంటారు బిడ్డ. కాబట్టి నీ జీవితంలో ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వారితో తస్మాత్ జాగ్రత్త తల్లి. కొన్ని బంధాలు ఉంటాయి, అవి నీకు పుట్టుకతోనే వస్తాయి. తల్లి, చెల్లి, అలాగే భార్య ఎవరైతే ఉంటారో ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా నీ గురించి తప్పుగా ఆలోచించరు. కానీ ఇది కలికాలం కదా తల్లి. కలికాలంలో అంతా చెడుగానే ఆలోచిస్తారు. కాబట్టి ఏది జరగదు అనే మాటే ఉండదు. నరుడి దృష్టికి నాపరాయి అయినా కూడా పగులుతుంది. అలా వీరు అసూయతోనో ఈర్ష్యతోనో ద్వేషంతోనో చూస్తే ఆ చూపులు, ఆ ఏడుపులు నీకు తప్పకుండా తగులుతాయి. కాబట్టి ఎక్కువగా నీ జీవితంలో జరిగే ప్రతి ఒక్క విషయాన్ని తీసుకువెళ్ళి బయట వాళ్లతో ఎప్పుడూ కూడా పంచుకోకు. నీ ఇంట్లో ఉన్న నీ అమ్మా నాన్నలు, నీ అక్కా చెల్లెళ్ళు, నీ భార్య బిడ్డలు వీరితో మాత్రమే నువ్వు పంచుకో. ఎలా జరుగుతుంది అనుకునేవి కూడా ఇవి జరిగిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి పేరు కలిగిన వాళ్ళు మీ జీవితంలో ఎవరైనా ఉంటే అందరూ కాదు బిడ్డ, జాగ్రత్త, మళ్ళీ చెప్తున్నా, కొంతమంది కాస్త జాగ్రత్తగా ఉండు. దాన్ని కాస్త గమనించుకుంటే నీకే ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా అర్థమైపోతుంది. ఇక రెండవ అక్షరం వచ్చేసరికి వా, వి అనే అక్షరంతో కలిగి ఉన్న వాళ్ళు కూడా ఎక్కువ శాతం మీతో బాగానే ఉంటారు. వాళ్ళు ఎప్పుడూ కూడా నిన్ను నమ్మించి మోసం చేస్తూ ఉంటారు. ఇటువంటి వాళ్లతో ఎప్పటికప్పుడు కూడా నువ్వు జాగ్రత్తగా ఉండి తీరాలి. ఇలాంటి వాళ్ళు నీ జీవితంలో ఉండేవాళ్ళు నీ జీవితంలోకి వచ్చిన తర్వాత నీ జీవితంలో ఎన్నో ఒడిదుడుకులను అనేవి వీళ్ళు సృష్టిస్తూనే ఉంటారు. అవి గనుక నువ్వు గమనిస్తే నీకే తెలిసిపోతుంది. ప్రతి ఒక్కటి ఏదైతే ఉందో ప్రతి ఒక్క విషయము కూడా నీకు స్పష్టంగా అర్థమైపోతుంది. ఎవరు ఎలాంటి వారో తెలుస్తుంది. అందరినీ నమ్మకు తల్లి, ఒక లిమిట్ అనేది ఉంటుంది. ఆ లిమిట్ని, హద్దుని నువ్వు ఎప్పుడూ కూడా పాటించాలి. ఇక నిన్ను ఆ సాయి ఎప్పటి నుంచి అనుగ్రహిస్తున్నాడు అంటే చాలా రోజులు, అంటే దాదాపు ఒక పది సంవత్సరాలుగా తను నీ మీద కటాక్షం చూపిస్తూనే ఉన్నాడు బిడ్డ. నీ ఇంటికి వస్తూనే ఉన్నాడు. దీనికి సంబంధించిన కొన్ని సూచనలు కూడా నేను జారీ చేస్తూనే ఉన్నాను. నా బిడ్డ తెలుసుకుంటుంది, తెలుసుకుంటుంది, నన్ను గుర్తిస్తుంది, నా రాకను గ్రహిస్తుంది అని పది ఏళ్లుగా నీ కోసం కళ్ళల్లో ఒత్తులు వేసుకుని కళ్ళు కాయలు కాచేలా ఎదురుచూస్తున్నా బిడ్డ. ఆఖరి ఓపిక లేక ఇంకా వచ్చేశాను. అది బిడ్డ, నీకు కొన్ని సూచనలు నేను అందిస్తూనే ఉన్నాను. ఏంటో తెలుసా? నీకు బ్రహ్మ ముహూర్తంలో నిద్ర మెలకువ వస్తుంది, గమనించుకున్నావా లేదా? పడుకుని ఉండగా ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, ప్రతిసారి నీకు బ్రహ్మ ముహూర్తంలో మెలకువ అనేది వస్తూనే ఉంది. అంటే నీ సాయి ఇది నీకు ఒక సూచనలాగా ఇచ్చాడన్నమాట. ఆ సమయంలో కానీ నువ్వు నీ సాయిని స్మరించుకుంటూ చక్కగా దైవ ధ్యానం, నీ సాయి స్మరణ చేసుకుంటూ ఉంటే మరింత అనుగ్రహం అనేది నీకు కలిగేది. ఎప్పుడూ కూడా నీకు బ్రహ్మ ముహూర్తంలో పదే పదే మెలకువ వస్తుంది అంటే ఏదో ఒక సాయి శక్తి నీతో ఉంది కాబట్టి అటువంటి వారికి అటువంటి అనుభూతులు చెందుతూ ఉంటాయి. నువ్వు ఎక్కువ శాతం గుడికి వెళ్తున్నట్టు, ఎక్కడో తీర్థస్థలాలకి వెళ్తున్నట్టు కలలు వస్తున్నాయి కదా, ఇది కూడా మరొక సూచన. అయితే సాక్షాత్తు నీ సాయి అనుగ్రహం నీ మీద, నీ కుటుంబం మీద ఉంది బిడ్డ. అలా చాలా సమయం నుంచి చాలా వరకు ఎదురు చూస్తూ ఉన్నాను. నువ్వు గమనిస్తావు, నా రాకని నువ్వు గుర్తుంచుకుంటావు అని ఎదురు చూస్తూనే ఉన్నాను. ప్రతిరోజు కూడా కళ్ళు కాయలు కాచేలా చూస్తూనే ఉన్నాను. ఈ రోజు చూస్తాడు, ఈ రోజు గుర్తిస్తుంది నా బిడ్డ అంటూ ప్రతిరోజు కూడా రాత్రిపూట వస్తూనే ఉన్నాను. బ్రహ్మముహూర్తంలో మెలకువ వచ్చేలాగా చేస్తున్నాను. మంచి మంచి శుభ సంకేతాలు కలిగేలాగా సూచనలు, సంకేతాలు, కలలు అన్నీ కూడా అందిస్తూనే ఉన్నాను. అయినా కూడా నువ్వు గుర్తించలేకపోయావు బిడ్డ.
నీకున్న కష్టాలలోనే నువ్వు ఎంతసేపటికి దాంట్లో మునిగి తేలుతున్నావు. కానీ మనసు పూర్తిగా తనని సాయిని స్మరించుకోవట్లేదు. కాబట్టి మనస్ఫూర్తిగా స్మ సాయిని స్మరించుకుంటూ తనకి ఎప్పుడని కుదిరితే ధూపం దీపం సమర్పించు, లేదా సాయి అంటూ చెప్పుకుంటే కూడా చాలు బిడ్డ. నీ కర్మని ఎంత బాగా నువ్వు ఉంచుకుంటే ఆ కర్మ నిన్ను ఎంతో ఎత్తుకి తీసుకువెళ్తుంది. నువ్వు చేసే పనులు బట్టి నీకు నీ సాయి అనుగ్రహం అనేది కూడా ఉంటుంది బిడ్డ. నువ్వు అవతల వాళ్లకు వీలైనంత సహాయం చేయగలిగితే నీకు మంచి అనేది జరుగుతుంది. ఏదో ఒక రూపంలో దాని ఫలితం నీకు తప్పకుండా దక్కుతుంది. ఎప్పుడు కూడా ఎవరికీ కూడా అన్యాయం చెయ్యకు బిడ్డ, ఆలోచన కూడా రానివ్వకు. నువ్వు అవతల వాళ్ళు ఎంత బాగుండాలి అని కోరుకుంటే అంత మంచి నీకు జరుగుతుంది. నీ దగ్గరలో ఉన్న బాబా గుడికి వెళ్ళు, చక్కగా దండం పెట్టుకో, మనస్ఫూర్తిగా బాబాని వేడుకో. బాబా, ఇక నుంచైనా నా జీవితం బాగుండేలా చెయ్యి, నేను ఇక ఇన్నాళ్ళు నిన్ను గుర్తించలేకపోయా, నీ రాకను గుర్తించలేకపోయాను అంటూ నీ బాబా నోరు తీపి చేసిరా. నీ బాబాకి ఇష్టమైన కోవాతోటి నీ బాబా నోరు తీపి చేసిరా బిడ్డ. ఇక నేను నీకు ఇవ్వాలి అనుకున్నది ఏంటో తెలుసా? నువ్వు ఎంత కాలంగానో ఒక్క కోరిక కోసం ఎదురు చూస్తున్నావు. అది నువ్వు కోరుకున్న ఉద్యోగం కావచ్చు, నువ్వు చెయ్యాలనుకున్న వ్యాపారంలో నీకు డబ్బులు కావచ్చు, లేదా మంచి స్థలం కోసం కావచ్చు, మొదలుపెట్టిన వ్యాపారంలో అభివృద్ధి కావచ్చు, లేదా నువ్వు ఏదైతే పదవి కోరుకుంటున్నావో అది కావచ్చు, లేదా బిడ్డల పెళ్ళిళ్ళు కావచ్చు, లేదు ఇంకా నీకు రావాల్సిన నీ పూర్వీకుల ఆస్తి పాస్తులు కావచ్చు, లేదా నీకు రావాల్సిన బంగారం డబ్బులు కావచ్చు. ఇలా దేనికోసమైతే నువ్వు ఎంత కాలంగానో ఎదురు చూస్తున్నావో, ఆరాటపడుతున్నావో, నాకు ఇవి వస్తే చాలు బాబా, నా జీవితం సెటిల్ అయిపోతుంది, నేనెంతో సంతోషంగా ఉండిపోతాను, నా జీవితానికి ఇంకేమీ వద్దు అని ఎప్పుడూ అడుగుతుంటావు కదా. అలాంటి కోరిక ఈ ఉగాది గడిచిన వారంలోపు నీకు ఆ శుభవార్త నీ చెవిన పడుతుంది బిడ్డ. ఇదైతే సాయి మాట. ఏదో ఒక రూపంలో ఆ శుభవార్త నీ దగ్గరికి చేరుతుంది. ఇక నేను ఏది నిన్ను హెచ్చరించాలి అని అనుకుంటున్నానంటే, చెప్పాను కదా, అతిగా ఎవరిని నమ్మకు. నువ్వు నీ స్థాయికి మించి, తాహతకు మించి ఎదుటి వాళ్ళని నమ్మేస్తూ ఉన్నావు. ఎందుకంటే నీతో ఉన్నవాళ్ళు అందరూ మంచివాళ్ళు కాదు, అందరూ చెడ్డవాళ్ళు కాదు. అందులో మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు. మంచి వాళ్ళను ఆదరించు, చెడ్డవారిని శిక్షించకు. కానీ వారిని గ్రహించి వారితో ఎలా మెలగాలో అలా మాత్రమే మెలుగు. అలాగే నేను ఇప్పుడు చెప్పిన అక్షరాలు ఏవైతే ఉన్నాయో వారు నీ జీవితంలో అలాంటి అక్షరంతో కలిగిన పేరున్న ప్రతి ఒక్కరూ చెడ్డవాళ్ళని కాదు బిడ్డ. వాళ్ళు వచ్చాక నీ జీవితం ఎలా ఉంది, ఎలాంటి మార్పులు వచ్చాయి అన్నది బేరీజు వేసుకుని ఆ తర్వాత వాళ్ళు ఎలాంటి వారని నిర్ధారించు. మంచి మంచి వాళ్లను దుడుకుతనంతో దూరం చేసుకోకు, సరేనా? ఇక నీ నుంచి నేను కోరుకుంటున్నది ఏంటో తెలుసా బిడ్డ?
నువ్వు ఇప్పటికీ కూడా చేస్తున్నావు, కానీ ఇంకొంచెం బలంగా చేస్తావని ఆశిస్తున్నాను. ఎవరైనా పేదవారు కష్టంలో ఉంటే కొంచెం సహాయం చెయ్యి. ఆకలితో ఉన్న వాళ్ళకి అన్నం పెట్టు. ఎవరైనా కష్టమని నీ దగ్గరికి వచ్చిన వాళ్ళని ఆదరించు. నీకోసం నేను పది సంవత్సరాలుగా నీ ఇంటి చుట్టూ తిరుగుతున్నా తెలుసా బిడ్డ. ప్రతిరోజు వచ్చి నీకు నీ కుటుంబానికి మంచి చెడులు చూస్తూనే ఉన్నాను. ఎలాంటి ప్రమాదాలు జరగకుండా చూస్తూనే ఉన్నాను. ఎలాంటి కష్టాలు మీ దరికి చేరకుండా కాపాడుకుంటూనే ఉన్నాను. కొండంత రావాల్సిన కష్టాన్ని గోరంతలో తప్పిస్తున్నాను. ప్రతి నిమిషం కూడా కంటికి రెప్పలా ఒక కన్న తండ్రిలా మిమ్మల్ని కాపాడుకుంటూనే ఉన్నాను బిడ్డ. ఇంత చేసినా కూడా నా బిడ్డ నన్ను గుర్తించలేదని ఒక పక్క బాధగా ఉండేది. అందుకే ఈ ఉగాది గడియలు ముగిశాయి అంటే ఆ తర్వాత నేను ఇలా రాలేను బిడ్డ. అందుకనే నిన్ను హెచ్చరించాలని వచ్చాను. చెప్పాను కదా, నేను చెప్పిన సూచనలు సందేశాలు అన్నీ అందుకున్నావు కదా. నువ్వు ఏమి ఇవ్వాలో అడిగాను కదా, నీకు ఏమి ఇవ్వబోతున్నానో చెప్పాను కదా, నువ్వు ఎలా జాగ్రత్తగా ఉండాలో కదా హెచ్చరించాను కదా. జాగ్రత్త బిడ్డ. ఈ సాయి ప్రతి క్షణం నీ తోడుగా ఉన్నాడు, నీ నీడగా ఉన్నాడు, నీ రక్షగా ఉన్నాడు. నీ ఈ ఉగాది గడిచిన తర్వాత నీ జీవితం ఎంతో సంతోషంగా ఉండబోతోంది. ఇది నీ సాయి నీకిస్తున్న ఆశీర్వాదం అంటూ బాబాగారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశాన్ని మన ముందుకు తీసుకువచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబాగారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.